హాయ్ అండి, welcome to Nagasree Diaries channel అండి. Sakhi the house of Kanchi weaves A S Rao Nagar branch నుంచి ఈరోజు అంతా మనకి కలెక్షన్ వచ్చేసి three thousand below budget friendly collection అండి. ఈ కలెక్షన్ అంతా కూడా గిఫ్టింగ్ పర్పస్కి, చిన్న చిన్న అకేషన్స్కి ఎక్సలెంట్ ఉంటాయండి. స్పెషల్ కలెక్షన్ వచ్చేసరికి మనకి సిక్స్టీన్ నైంటీ ఫైవ్లో మూంగా టసర్ అండి. శారీ డీటెయిలింగ్ చూస్తే కింద పైన రెండు వైపులో కూడా స్మాల్ జెరీ బార్డర్స్ వస్తాయి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మల్టీ కలర్తో స్ట్రైప్స్ వచ్చి మిడిల్ పార్ట్కి వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఎక్సలెంట్ లుక్ ఉంటుంది ఈ శారీ ఆఫ్టర్ డ్రేపింగ్. పళ్ళు వచ్చేసరికి ఇలా షార్ట్ పళ్ళు వస్తుందండి హారిజెంటల్ లైన్స్తో. బ్లౌజ్ వచ్చేసరికి ప్రింటర్ బ్లౌజ్. ఇవన్నీ చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్. ఈజీ క్యారీ, మెయింటెనెన్స్ కూడా పెద్దగా ఏముండదు, జీరో మెయింటెనెన్స్. వీలైతే షాంపూ వాష్ కూడా చేసుకోవచ్చు. డ్రై వాష్ ఏంటంటే లైఫ్ ఎక్కువ ఉంటుందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి అండర్ ప్యాటర్న్. దీంట్లోనే కింద పైన బార్డర్ వచ్చేసరికి మనకి మిడిల్ పార్ట్ అంతా కూడా స్మాల్ చెక్స్ వచ్చి మధ్యలో చిన్న డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ వస్తుంది. కింద వచ్చేసరికి స్కర్ట్ బార్డర్లో ఐవరీ షేడ్ పైన స్కర్ట్ బార్డర్ వచ్చేసి డిజిటల్ ప్రింట్ థీమ్తో చాలా బాగుంటుంది శారీ. ఆఫ్టర్ డ్రేపింగ్ ఎక్సలెంట్ లుక్ ఉంటుంది. పళ్ళు చూస్తే షార్ట్ పళ్ళు వస్తుందండి డిజిటల్ ప్రింట్తో. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బూటీ బ్లౌజ్. దీంట్లో కూడా కలర్ ఆప్షన్ ఉంటుంది. ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. ఆ శారీ అంతా కూడా మనకి టూ సైడ్ ఈక్వల్ బార్డర్ వచ్చి మిడిల్ పార్ట్ అంతా స్మాల్ చెక్స్ వచ్చి అంతా డిజిటల్ ప్రింట్ వస్తుంది. మిడిల్ పార్ట్లో మళ్ళీ ఫ్లవర్స్ వస్తాయి. ఇది పళ్ళు అండి. పళ్ళు దగ్గర మనకి టర్నింగ్ దగ్గర బిగ్ ఫ్లవర్ బంచ్ వస్తుంది. షోల్డర్ పార్ట్ దగ్గర చాలా బాగుంటుంది లుక్. బ్లౌజ్ వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్. వీటిలో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. శాంపుల్కి ఒకటి రెండు చూపిస్తున్నాను. ఇంకా కలెక్షన్ కావాలి అనుకున్న వారికి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే మనకి వీడియో కాల్ సర్వీస్ కూడా ఉంటుందండి. All over India free shipping. Video call slot bookings కూడా ఉంటాయండి. స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ అయ్యి స్లాట్ బుకింగ్ తీసుకొని వీడియో కాల్స్ కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. Light onion pink shade.
దీంట్లో ఇంకా కలెక్షన్ ఉంది. ఈ కలెక్షనే కాకుండా మన దగ్గర ఇప్పుడు కొత్తగా మళ్ళీ టస్సర్లోనే two thousand six ninety five. ఈ శారీ డీటెయిలింగ్ వచ్చేసి కింద పైన రెండు వైపులో కూడా స్మాల్ వన్ ఇంచ్ బార్డర్ వస్తుంది రేషం వీవింగ్తో. శారీ అంతా కూడా మనకి వైట్ కలర్తో డిజిటల్ ప్రింట్ అనేది వస్తుందండి. శారీ వచ్చేసి మంచి బ్లాక్ కాంబినేషన్, కాంట్రాస్ట్ మనకి సిమెంట్ గ్రే కలర్. బ్లౌజ్ వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అండి. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. లేదు అనుకుంటే దీంట్లో ఇలా అఫీషియల్గా బాగా ఇష్టపడే వారికి, సింపుల్గా క్లాసీగా ఇష్టపడే వారికి పర్టికులర్గా వైట్ కలర్ శారీస్ ఎందుకు చూపిస్తున్నానంటే లాస్ట్ టైం చేసిన వీడియోలో వైట్ శారీస్ ఎక్కువ కావాలని చెప్పి ఒక కస్టమర్ కామెంట్ చేశారు. వారికి ఎంత కావాలంటే అంత కలెక్షన్ ఉంది. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ శారీ డీటెయిలింగ్ వచ్చేసరికి స్మాల్ బార్డర్ అండి. కింద పైన టూ రెండు వైపులో ఈక్వల్ బార్డర్, మిడిల్ పార్ట్ అంతా కూడా డిజిటల్ ప్రింట్ అండి. మల్ మీనాకారి స్టైల్లో మల్టీ కలర్తో వస్తుంది అనమాట. పళ్ళు వచ్చేసరికి stripes, contrast pastel digital print blouse. Next collection వచ్చేసి చందేరి సిల్క్ పైన బాతిక్ ప్రింట్స్ అండి. శారీ డీటెయిలింగ్ వచ్చేసి రెండు వైపులో కూడా ఈక్వల్ బార్డర్ వస్తుందండి జరీతో. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బాతిక్ ప్రింట్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి మనకి స్ట్రైట్ లైన్స్తో డిజైనర్గా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి రెడ్ కలర్, హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి. వీటిలో ఇంకా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఈ శారీ డీటెయిలింగ్ వచ్చేసి టెంపుల్ స్టైల్లో వస్తుందండి. శారీ టూ రెండు వైపులో ఈక్వల్ బార్డర్, టెంపుల్ వీవింగ్తో హైలైట్ అవుద్ది బార్డర్. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మల్టీ కలర్ డిజిటల్ ప్రింట్తో వస్తుంది. పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, నావీ బ్లూ. కింద చూసిన శారీలో ఇది ఇంకో కాంబినేషన్ అండి. పళ్ళు మ్యాచింగ్, బార్డర్, బ్లౌజ్ కలర్ అనేది చేంజ్ అవుతాయండి దీంట్లో కలర్స్. కింద చూసిన రెడ్ కలర్లో ఇది ఇంకో కాంబినేషన్.
ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. ఆల్ ఓవర్ కూడా మనకి డోరియా ఫినిషింగ్ వస్తుంది శారీలో. మిడిల్ పార్ట్ అంతా కూడా డిజిటల్ ప్రింట్ బాతిక్ స్టైల్లోనే వస్తుంది. పళ్ళు వచ్చేసరికి సీక్వెన్స్ పళ్ళు అండి. బ్లౌజ్. వీటిలో ఇంకా కలెక్షన్ కావాలి అనుకుంటే ఆన్లైన్ సర్వీస్ ఉంటుందండి. ఆన్లైన్లో మీరు తీసుకోవచ్చు. దగ్గరలో ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ కూడా చేయొచ్చు. ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ వచ్చి సిల్క్ కోటాకి కంచి బార్డర్ అండి. ఇవై- ఇవైతే చాలా లైట్ వెయిట్ ఉంటాయి, అఫోర్డబుల్ ప్రైస్లో వచ్చాయి. ఈ కలెక్షన్ వచ్చేసరికి మనకి సిక్స్టీన్ నైంటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్. పైన బార్డర్ ఇది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి స్కర్ట్ బార్డర్ వచ్చి మిడిల్ థీమ్లో వచ్చేసరికి బాందిని డిజైన్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు. వీటికి కాంట్రాస్ట్ ప్రింటెడ్ బ్లౌజెస్ వస్తాయి. డిజిటల్ ప్రింట్స్తో, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో చాలా బాగుంటాయండి ఇవి. మంచి లైట్ లావెండర్ అండి. శారీ అంతా కూడా మనకి బాందిని డిజైన్ వస్తుంది. కింద వచ్చేసరికి స్కర్ట్ బార్డర్లో పిచ్వాయి థీమ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ లావెండర్. దీంట్లో శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఫారెస్ట్ థీమ్ అండి. ఫొటోస్కి కానీ వీడియోస్కి కానీ హై క్యాచింగ్ షేడ్స్ కావాలి, డార్క్ కలర్స్కి కావాలి అంటే డార్క్ కలర్స్ ఉన్నాయి. సింపుల్గా, క్లాసీగా, డీసెంట్గా ఇష్టపడే వారికి పేస్టల్ కలర్స్ ఉన్నాయి. దీంట్లో అన్ని కలర్స్ వచ్చేసాయండి. Light elephant grey. ఈ శారీ కాంబినేషన్ వచ్చేసరికి మనకి డై అండ్ డై కాన్సెప్ట్లో వస్తుందండి. కనకాంబరం కలర్ అండి. శారీ డీటెయిలింగ్ వచ్చేసరికి కింద పైన వచ్చేసరికి ఐవరీ షేడ్తో మనకి డై అండ్ డై స్టైల్లో వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు, ప్రింటెడ్ బ్లౌజ్ కనకాంబరం కలర్తో. చాలా గ్రాండ్గా ఉంటాయి, లైట్ వెయిట్లో ఉంటాయి, ఈజీ క్యారీ అండి ఈ శారీస్.
ఇప్పుడు చూస్తున్న శారీ వచ్చేసరికి లైట్ వెయిట్ ఉంటాయండి ఇవి. కోరా సిల్క్ కలెక్షన్. కోరా సిల్క్లో స్పెషల్ ఏంటి అంటే ఈక్వల్ బార్డర్స్ వస్తాయి. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి షిమ్మరీ బేస్ వస్తుంది. బంచెస్ చూస్తే రేషం వీవింగ్ తోటి నీమ్ జరీతో పాటు వస్తుందండి శారీ. చాలా బాగుంటాయి, లైట్ వెయిట్. పళ్ళు వచ్చేసరికి షార్ట్ పళ్ళు వస్తుంది, స్ట్రైప్స్తో మనకి నీమ్ జరీతో వస్తుంది. అండ్ ఈ శారీస్కి వచ్చేసి కాంట్రాస్ట్ స్ట్రైప్స్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్ కూడా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. మీరు ఫస్ట్ చూసిన కలర్ వచ్చేసి కనకాంబరం, నెక్స్ట్ వచ్చేసి lavender shade, sky blue, mustard yellow. Mustard yellow and rust orange mix shade అండి, ట్రెండింగ్ కలర్ ఇది. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో ఇంకా కలర్స్ కావాలంటే ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి వీడియో కాల్ సర్వీస్ తీసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి dupion silk budget friendly collection అండి. ఇవన్నీ కూడా మనకి three thousand below collection, two thousand nine ninety five రేంజ్లోనే వస్తాయి. ఈ శారీ కాంబినేషన్ వచ్చేసి గ్రేప్ వైన్కి కాంట్రాస్ట్ బేబీ లావెండర్ కలర్ అండి. పింక్ కాదు, లావెండర్ కాదు, లైట్ లిలాక్లో బేబీ లిలాక్ కలర్ అండి. శారీ డీటెయిలింగ్ వచ్చేసరికి మిడిల్ ఆఫ్ అంతా కూడా మనకి స్మాల్ జరీబూటా వస్తుంది. బార్డర్లో చూసుకుంటే స్కర్ట్ బార్డర్లో వీవింగ్ వస్తుందండి. షార్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీంట్లో కలర్స్ డిజైన్స్ ఉన్నాయి, చూపిస్తాను. Orange with baby lilac combination, strawberry pink, royal blue, pink, onion pink, orange colour, మంచి మ్యాంగో ఎల్లోకి కాంట్రాస్ట్ పర్పుల్, ఆరెంజ్కి కాంట్రాస్ట్ లావెండర్, స్నఫ్ కలర్కి కాంట్రాస్ట్ బేబీ పింక్, మ్యాంగో ఎల్లోకి కాంట్రాస్ట్ పర్పుల్, ఆనియన్ పింక్కి కాంట్రాస్ట్ సీ గ్రీన్. వీటిలో మీకు ఏదైనా నచ్చితే శారీ పైన మార్క్ చేసి ఆన్లైన్ నెంబర్కి మీరు కానీ మెసేజ్ చేస్తే ఓపెన్ పిక్ కానీ వీడియో కాల్ సర్వీస్ కానీ ఉంటుంది. అన్ని శారీస్ ఓపెన్ చేసుకుంటూ వెళ్ళిపోతే వీడియో సరిపోదండి. కలెక్షన్ చాలా చూపించాలి కాబట్టి శాంపుల్కి ఒకటి ఓపెన్ చేస్తున్నాను. ఈ శారీ వచ్చేసరికి చందేరి సిల్క్ అండి. కింద పైన రెండు వైపులో కూడా మనకి కచ్ వర్క్ వస్తుందండి బార్డర్ స్టైల్లో. మనకి శారీ అంతా డీటెయిలింగ్ వచ్చేసరికి డిజిటల్ ప్రింట్తో వస్తుంది. రన్నింగ్ పళ్ళు, డిజిటల్ ప్రింట్, సెల్ఫ్ బ్లౌజ్. ఈ శారీలో కూడా కలర్ ఆప్షన్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి two thousand two ninety five.
ఇప్పుడు చూసిన కలర్ వచ్చేసరికి కచ్చా మ్యాంగో రంగు అండి. Peach colour, elephant grey, sea green, dark peach, sea blue, lavender lighter colour, mustard yellow. Next ఈ శారీ వచ్చేసరికి two thousand two ninety five రేంజ్లో మూంగా సిల్క్ కలెక్షన్ అండి. ఈ శారీ డీటెయిలింగ్ వచ్చేసరికి మనకి పళ్ళు దగ్గర అంతా కూడా రన్నింగ్ పళ్ళు వచ్చి డిజిటల్ ప్రింట్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ప్లెయిన్ వస్తుందండి, ఇలా సెల్ఫ్ వీవింగ్. బ్లౌజ్ వచ్చేసరికి contrast shibori print blouse. Blouse highlight అవుతుందండి ఈ శారీలో. పర్టికులర్ డిజైన్ నచ్చింది అనుకుంటే కలర్ ఆప్షన్ కూడా ఉంటుంది. వీటిలో ఇలా డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఒక్కో శారీకి ఒక్కొక్క డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా లైట్ వెయిట్ ఉంటాయండి. ఈజీ క్యారీ, పెద్దగా మెయింటెనెన్స్ ఏమి ఉండదు, జీరో మెయింటెనెన్స్ అండి. షాంపూ వాష్ చేసుకోవచ్చు. దీంట్లో ఇవన్నీ డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్. నెక్స్ట్ వచ్చేసరికి లెనిన్లో లైట్ వెయిట్ కలెక్షన్. లెనిన్ అనగానే మనకి ఒకప్పుడు వచ్చే స్టైల్లో కాకుండా ఇప్పుడు నేను చూపిస్తున్న శారీ వచ్చేసరికి డీటెయిలింగ్ చూడండి. నేను సింగిల్ హ్యాండ్ పెట్టి చూపిస్తున్నాను. లైట్ వెయిట్లో వస్తాయి, చాలా బాగుంటాయి ఈ శారీస్. ఇప్పుడు కొత్తగా డిజిటల్ ప్రింట్, ఫారెస్ట్ థీమ్ ఇలా డిజిటల్ బుట్టీస్తో వచ్చాయి. పళ్ళు అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్, అంటే డిజిటల్ ప్రింట్ బ్లౌజ్. వీటిలో కూడా కలర్ ఆప్షన్ ఉన్నాయి. ఎలిఫెంట్ గ్రేకి ఆల్ ఓవర్ మనకి జామ్దాని స్టైల్లో డిజిటల్ ప్రింట్ వస్తుంది. Lemon yellow, baby pink, peach colour. ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి. ఈ శారీ వచ్చేసరికి మనకి జామ్దాని స్టైల్లో వస్తుంది. జామ్దాని డిజిటల్ ప్రింట్ అండి, వర్క్ కాదు. పళ్ళు, శారీ అంతా కూడా జామ్దాని డిజిటల్ ప్రింట్. బ్లౌజ్ వచ్చేసరికి ప్రింటెడ్ బ్లౌజ్ అండి. టూ థౌజండ్ త్రీ నైంటీ ఫైవ్లో ప్యూర్ మహేశ్వరి సిల్క్ అండి. శారీ ఫీల్ ఎంత బాగుంటుంది అంటే లైట్ వెయిట్లో స్మూత్ ఫీల్తో ఈజీ క్యారీ శారీ అండి. బార్డర్ అండి, టూ సైడ్ కూడా మనకి ఈక్వల్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా స్మాల్ బాటిక్ ప్రింట్ బుట్టి వస్తుంది. పళ్ళు వచ్చేసరికి కాంట్రాస్ట్ జామెట్రికల్ ప్యాటర్న్తో వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ జామెట్రికల్ కాన్సెప్ట్తో హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి బ్లౌజ్కి కూడా.
ఈ శారీస్లో కూడా మనకి డిఫరెంట్ కాన్సెప్ట్స్తో ఉన్నాయి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజిటల్ ప్రింట్ డిఫరెంట్గా వచ్చింది, చాలా బాగుంటుంది. ఈ శారీ వచ్చేసి మనకి చూడ్డానికి కాంతా వర్క్ కనిపిస్తుంది, కానీ ఇది డిజిటల్ ప్రింట్ అండి, కాంతా వర్క్ కాదు. కాంతా వర్క్ డిజిటల్ ప్రింట్తో సూపర్ ఉంది ఈ శారీ. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా లైట్ టస్సర్ వైట్ కలర్తో వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ రెడ్ కలర్కి హ్యాండ్స్కి బార్డర్ బ్లౌజ్. పిస్తా కలర్లో స్మాల్ చెక్స్ వస్తుంది శారీ అంతా కూడా. ఈ సింగిల్ ప్యాటర్న్లో కలర్స్ కావాలన్నా అవైలబుల్ ఉందండి. వీటిలో ఇవన్నీ కలర్ చార్ట్. వీటిలో ఇంకా కలర్స్, డిజైన్స్, ఇంకా కలెక్షన్ కావాలంటే ఆన్లైన్ సర్వీస్కి వీడియో కాల్ తీసుకొని అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసరికి ఒక రకమైన జరికోట శారీలా కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసరికి మనకి టిష్యూ కోట శారీ అండి. టూ సైడ్ బార్డర్ చూస్తే పైన మనకి చిన్న బార్డర్ వచ్చి కింద వచ్చేసరికి జామ్దాని కాన్సెప్ట్లో వస్తుందండి బార్డర్. మిడిల్ పార్ట్ అంతా శారీ డీటెయిలింగ్ వచ్చేసరికి స్మాల్ బూటీతో వస్తుంది శారీ. పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ శారీస్లో ఫుల్ కలెక్షన్ వచ్చిందండి. శాంపుల్కి ఒకటి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి మనకి pink and rust orange colour అండి. కింద మనకి స్కర్ట్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ ప్రింటెడ్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్. కాంట్రాస్ట్ ఈ శారీకి వచ్చేసరికి చికెన్ కర్రీ వర్క్ వచ్చిందండి. ఇటాలియన్ క్రేప్ బ్లౌజ్ పైన ఎంబ్రాయిడరీ వర్క్, చాలా బాగుంది ఈ శారీ. నెక్స్ట్ ఇప్పుడు ట్రెండ్ అవుతున్న ఆరెంజ్ కలర్కి ఎడ్జ్ పింక్ కలర్ అండి. ఈ శారీ వచ్చేసి ఆల్ ఓవర్ జామ్దాని వీవింగ్తో వస్తుంది, డిజి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్. నెక్స్ట్ చూపిస్తున్న శారీ వచ్చేసి కోటా అప్లిక్ వర్క్ కాన్సెప్ట్లో వస్తుంది శారీ. డీటెయిలింగ్ వచ్చేసరికి మనకి వీవింగ్లో వచ్చేసి ఎంబ్రాయిడరీ అండి. ఇది కచ్ వర్క్ కాన్సెప్ట్లో వస్తుంది. కొంచెం యూనిక్గా ఇష్టపడే వారికి, డిఫరెంట్ స్టైల్లో కావాలి అనుకున్న వారికి ఈ శారీస్ పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు.
ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి చాలా బాగుంటుంది, సింపుల్గా డీసెంట్గా. లేదు కొంచెం గెటప్ హై ఎండ్ ఉండాలి అనుకున్న వారికి కాంట్రాస్ట్ చికన్‌కారీ ఆఫ్ వైట్ బ్లౌజెస్కి వెళ్తే శారీ లుక్ ఎక్సలెంట్ ఉంటుందండి. మంచి పింక్ అండ్ మల్టీ కలర్ కాన్సెప్ట్లో వస్తాయి ఈ శారీస్. దీంట్లో ఇంకా కలెక్షన్ ఉంది. దీనికి ముందు నేను వేరే కలెక్షన్ చూపిస్తున్నాను. టూ థౌజండ్ త్రీ నైంటీ ఫైవ్లో ఇది లైట్ లావెండర్ అండి, లిలాక్లో లైటర్ బేబీ షైనర్. కింద పైన రెండు వైపులో కూడా మనకి మునియా బార్డర్ వస్తుందండి. బార్డర్లో డీటెయిలింగ్ వచ్చేసరికి శారీలో డీర్తో ఎంబ్రాయిడరీ కాన్సెప్ట్ వస్తుంది. బాతిక్ కానీ డీర్స్ కానీ ఇలా రివర్స్ ఫారెస్ట్ థీమ్స్ చాలా వచ్చాయి వీటిలో కూడా. బ్లౌజ్ వచ్చేసరికి స్ట్రైట్ లైన్స్ వచ్చి మిడిల్ పార్ట్లో బుట్టి వస్తుంది. దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి. వీటిలో ఆల్ ఓవర్ కావాలి అనుకున్న వారికి ఆల్ ఓవర్ కాన్సెప్ట్లో కూడా ఉన్నాయి. దీంట్లో ఇంకా కలెక్షన్ కావాలి అనుకుంటే ఇంతకు మించి కలెక్షన్ ఇంకా మన వీడియో కాల్ టీమ్ ఇస్తుందండి. ఇప్పుడు చూపిస్తున్న శారీస్ అన్నీ కూడా బనారస్ కతాన్లో చూపిస్తున్నానండి కలెక్షన్. కతాన్ బనారస్ సిల్క్ మళ్ళీ కొత్తగా వస్తున్నాయి ఇప్పుడు. బార్డర్ వచ్చేసరికి ఓపెన్ బార్డర్ స్టైల్లో వచ్చి ఎంబ్రాయిడరీ కాన్సెప్ట్తో వస్తుంది శారీ. మిడిల్ పార్ట్ అంతా బుట్టి వస్తుంది. పళ్ళు చెప్పే పళ్ళు మనకి తెలిసిందే, రిచ్ పళ్ళు, సెల్ఫ్ బుట్టి బ్లౌజ్. వీటిలో కూడా ఎక్సలెంట్ కలెక్షన్ ఉందండి. మెరూన్, లావెండర్. ఈ శారీ వచ్చేసి స్కర్ట్ బార్డర్ వస్తుంది కాంట్రాస్ట్ కలర్తో. Light peach, mustard yellow, violet shade, orange. ఇది యూనిక్ కాంబినేషన్ అండి, రెగ్యులర్గా దొరకదు. Dark peacock blue colour, pink, orange, last but not least వైలె wine colour అండి. ఇది ఏజ్తో పని లేకుండా ఎవరైనా కట్టొచ్చు అండి ఈ sari. Depend upon blouse look wise అనేది చేంజ్ ఉంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇంకా కలెక్షన్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. Thank you.